ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో దేశీయ పేరు సీమాకాడి రెండు కూడా కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివి?
మనమేనా?
ఏనా పొల్లు ఉన్నాయా?
ఆరు బళ్ళు ఆరు బళ్ళు ఉన్నాను.
రెండు ఆరు పొల్లునే ఉన్నాయి.
రెండు ఆరు బళ్ళు.
ఇక్కడ కాడి రేట్గా నేను చెప్తున్నారునా?
ఒకటి ముప్పై ఐదు చెప్పినామన్నా.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా కోడెల పైన రేట్ చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మన రైతు మిత్రులకి గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
భరోసా గ్యారంటీ ఇస్తాం పో.
సేద్యానికి ఏ పనికైనా అంటారు.
ఏ పనికన్నా ఇస్తాం, బండి కట్టుకునే వాళ్ళు గెలిం కట్టుకుని గ్యారంటీ.
అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి?
తంగడదాన విలేజ్.
తంగర్దాన వాసస్సులు, ప్రస్తుతానికి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు లాస్ట్ తొంభై రెండు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మన కాడైతే. రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. ప్రస్తుతానికి
బండి బాగా.
అట్లా అది ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముర్రలతో ఉన్నటువంటి కాడి రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు ఎవరికం కావాలంటే. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.